గుంటూరు జిల్లా బాపట్లలో నవకోటి జప పూర్ణాహుతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా భూగర్భ సమాధి ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. బాపట్లలోని కోన కళాక్షేత్రంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఇక్కడ రాయి, ఇక్కడ కాలేవాకంటారు.
భూగర్భ సమాధి ధ్యానం కోసం వరుసగా గుంతలు తవ్వారు. భక్తులు ఒక్కొక్కరు ఒక్కో గుంతలు దిగి సమాధి ధ్యానం చేశారు. వారు గుంతల్లో దిగిన తరువాత పైన తలుపులతో గుంతను మూసేశారు. అనంతరం దానిపై ఒక గుడ్డతో కప్పి పైన మట్టి పోశారు. దాదాపు గంట పాటు వారు లోపలే ఉండి ధ్యానం చేశారు.
మీరు ఆ బ్యారిగేట్ వెనక్కి వెళ్ళి లాక్కోండి, బ్యారిగేట్ వెనక్కి వెళ్ళండి.
నవకోటి జప పూర్ణాహుతి మహాయజ్ఞంలో పాల్గొన్న కొంతమంది భక్తులు ఉద్వేగానికి గురయ్యారు. అయితే ఎట్టకేలకు ధ్యానాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేశారు.
ఆ.